తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబును అరెస్ట్ చేయించి అన్ని విధాలుగా నష్టపోతున్న ఏపీ సీఎం జగన్కు కేంద్రం చెక్కపెట్టబోతోంది. అందుకు తగిన వ్యూహం ఢిల్లీలో సిద్ధమవుతోంది. చంద్రబాబు అరెస్టు బాధ్యత బీజేపీదేనంటూ రివర్స్ గేమ్ ఆడిన జగన్పై తీవ్ర ఆగ్రహంతో ఉన్న కేంద్రం తదనంతరం పరిణామాలపై దృష్టి పెట్టింది. ఇన్నర్ రింగ్ రోడ్డుపై రెండు రోజుల సిఐడి లోకేష్ ఢిల్లీకి వెళ్లారు. తన తండ్రితో పాటు మొత్తం కుటుంబ సభ్యులను తప్పుడు కేసులతో వేధిస్తున్న వైనాన్ని లోకేష్ ఆయనకు వివరించారు. జగన్ అధికారంలోకి వచ్చిన రోజు నుంచే రాష్ట్రంలో ఆటవిక పరిస్థితి నెలకొందని, ఇప్పుడది పరాకాష్ఠకు చేరిందని లోకేష్ ఏపీలో జరుగుతున్న కుట్ర రాజకీయాలను అమిత్ షాకు వివరించారు. గతంలో ఢిల్లీ వెళ్ళినప్పుడు అమిత్ షాను కలవడం కుదరని లోకేష్ ఈసారి ప్రత్యేకంగా ఆయన కలవడం ఏపీలో కొత్త రాజకీయ పరిణామాలకు దారి తీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జగన్ చేస్తున్న కుట్రలన్నీ తాము గమనిస్తున్నామని, ఏపీలో ఎన్నికలకు ముందు సరైన వ్యూహం అనుసరించే దిశగా ఆలోచన చేస్తున్నామని అమిత్ షా లోకేష్కు చెప్పినట్టు తెలుస్తోంది. ఈ భేటీ సమయంలో ఏపీ బీజేపీ అధ్యక్షురాలు లోకేష్ పెద్దమ్మ పురంధరేశ్వరితో పాటు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా అక్కడే ఉన్నారు. చంద్రబాబుపై అక్రమ కేసు పెట్టి చంద్రబాబును అరెస్ట్ చేసిన తీరు, ఆయన జైలు నుంచి బయటికి రాకుండా చూసేందుకు వరుసగా వేర్వేరు కేసులు పెట్టడం, తనను విచారణ పేరిట ఇబ్బంది పెట్టడం గురించి వివరించారు. విజయవాడ ఏసీబీ కోర్టు నుంచి ఢిల్లీ సుప్రీంకోర్టు దాకా తాము చేస్తున్న న్యాయ పోరాటం, అక్కడ కేసుల పరిస్థితి గురించి కూడా లోకేష్ వివరించారు. లోకేష్ చెప్పిన వివరాలను అమిత్ షా శ్రద్ధగా విన్నారు. చంద్రబాబు పైన, లోకేష్ పైన ఎన్ని కేసులు పెట్టారో అడిగి తెలుసుకున్నారు. చంద్రబాబు ఆరోగ్యం గురించి వాకబు చేశారు. డెబ్బై మూడేళ్ల వయసులో ఉన్న వ్యక్తిని ఇలా ఇబ్బంది పెట్టడం సరికాదని అమిత్ షా అభిప్రాయపడ్డారట. ఈ భేటీ తర్వాత జగన్ కుట్ర రాజకీయాలకు త్వరలో చెక్ పెట్టబోతుందని తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంటున్నాయి. లోకేష్తో భేటీ తర్వాత అమిత్ షా సంచలన ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఏపీలో ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయో తెలుసుకుని నివారణ దిశగా చర్యలు తీసుకోవాలని అమిత్ షా ఆదేశించినట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు అరెస్టు వెనుక బీజేపీ లేదని నిరూపించేందుకే ఇప్పుడు ఆ పార్టీ పెద్దలు నానా తంటాలు పడుతున్నారు. అసలే ఏపీలో తమకి స్థానం లేకపోవడంతో పాటు ఈ అరెస్టు వ్యవహారంలో తమ పాత్ర ఉందని ప్రచారంతో ఏం జరుగుతుందో అన్న భయం వారిలో మొదలైనట్టుగా ప్రచారం అయితే ఉంది.